Hello everyone, welcome to the SweeyAmshI Telugu Vlogs. ఈ రోజైతే మనం రామోజీ ఫిలిం సిటీలో ఉన్నాం. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి రామోజీ ఫిలిం సిటీ.
ఇంకా ఫిలిం సిటీ అయితే నేను దాదాపు ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే వెళ్ళాను. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాను. డిఫరెంట్గా అయితే కొన్ని కొన్ని చేంజెస్ మాత్రమే అయ్యాయి, అంతకుమించి ఎక్కువ చేంజెస్ అయితే ఏం లేవు. సో ఏమేమి చేంజెస్ అయ్యాయి, ఎలా ఉంటుందనేది నేను వివరంగా ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకా ఇక్కడ టికెట్స్ దగ్గరికి వచ్చేసరికి మేము మా హస్బెండ్ వాళ్ళ కంపెనీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు కాబట్టి టికెట్స్, సో ఫ్రీగానే వెళ్ళాము. అక్కడ టికెట్స్ దగ్గర మాత్రం కొంచెం టైం పట్టింది, కొంచెం డిఫరెంట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. సో టికెట్స్ తీసుకున్నాం. టికెట్స్తో పాటు మనకి ఒక స్టిక్కర్స్ ఇస్తారన్నట్టు రామోజీ ఫిలిం సిటీ సింబల్స్తోని. అవైతే మన హ్యాండ్కి కానీ ఎక్కడైనా అతికించేసుకోవాలి. సో లోపలికి వెళ్ళేటప్పుడు అయితే రెడ్ బస్ ఉంటుంది, ఆర్టీసీ బస్ ఉంటుంది. ఫస్ట్ మనం లోపలికి వెళ్ళాక టికెట్స్ కౌంటర్ దగ్గర నుంచి ఇంకా మెయిన్ ఎంట్రన్స్కి వెళ్ళడానికి కూడా మనకి టెన్ మినిట్స్ టైం పడుతుంది. సో ఆ మధ్యలో గ్యాప్లో మాత్రం ఇలా ఉంటుంది. తర్వాత ఇంకా ఇక్కడ కూడా షూటింగ్స్ అనేవి చాలా ఎక్కువ జరుగుతూనే ఉంటాయి. పాటలు కానీ ఇంకేదైనా షూటింగ్స్ అయితే ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. సో అక్కడికి రీచ్ అవ్వడానికి అయితే దాదాపు టెన్ మినిట్స్ ఆ టైం పట్టింది. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత మనం అక్కడికి రీచ్ అయ్యేసరికి లెవెన్ లెవెన్ టెన్ అలా అయింది. సో లెవెన్ టెన్ వరకు మనకి అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే షోస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. లెవెన్ ఓ క్లాక్కి ఈ షో అయితే ఉంటుంది. ఈ షో చాలా బాగుంది. సో కాకపోతే ఏంటంటే ఒక టెన్ మినిట్స్ మనం ఫైటింగే చూడాలి అనుకునే వాళ్ళకైతే ఈ షో బాగా నచ్చుతుంది. ఇంకా ఫైటింగ్ చూసేటప్పుడు అయితే ఇంకా బోర్ కొడుతుంది మాకు, ఫైటింగ్స్ ఇలాంటివి అయితే నచ్చవు అనుకునే వాళ్ళైతే ఈ షో అవాయిడ్ చేయడమే బెటర్ అనిపించింది. చాలామంది వచ్చారు, చూసారు కదా ఎంతమంది అంటే అసలు వస్తూనే ఉన్నారు జనాలు అయితే. షో చూడడానికి అయితే చాలామంది వచ్చారు, మొత్తం ఫిల్ అయిపోయింది. ఫిల్ అయిపోయాక చూస్తున్నంతసేపు బాగానే అనిపించింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ టైంకి ఇంకా ఎండ్ అయ్యే టైంకి అందరికీ బోర్ వచ్చేసింది ఇంకా షో మీద. ఇంకా వాళ్ళని చూసి చూసి బోర్ వచ్చింది. సో అందుకే అందరు వెళ్ళిపోవడానికి రెడీగా నిల్చున్నారు. కాకపోతే కొన్ని కొన్ని మాత్రం సీన్స్ చాలా బాగున్నాయి, భలే అనిపించింది. అంటే షూటింగ్ మనం లైవ్లో చూస్తే ఎలా అనిపిస్తుంది మనకి అలా అనిపించింది, బాగా అనిపించింది. ఇంకా
కొన్ని కొన్ని సీన్స్ మాత్రం భలే ఫన్నీగా తీశారు. అండ్ ఇక్కడ గన్ షూట్స్ అలాంటివి జరిగాయి కదా, అలాంటివి కూడా మనకి చూస్తుంటే రియల్గా ఎలా ఉంటుంది షూటింగ్లో అనేది క్లియర్గా అయితే మనకి అర్థమవుతుంది. కొన్ని గన్ షూట్స్ దగ్గర నేనైతే మీకు వాయిస్ లేకుండా అయితే పెడతాను, మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఏంటనేది షూటింగ్. ఇంకా ఈ ఫిలిం సిటీ వచ్చి పదహారు వందల అరవై ఆరు స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంటుంది. మొత్తం ఏరియా అయితే మనకి ఫైవ్ బస్ ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. అంటే మనం దిగి ఇంకొక ప్లేస్కి వెళ్ళడానికి ఒక్కొక్క బస్ అయితే ఎక్కుతూ ఉంటాం, దిగుతుంటాం. బట్ చాలా నడిచామనుకోండి
ఎంత నడిచామంటే అసలు కాళ్ళు అయితే గడ్డలు కట్టిపోయాయి, అంత నడిచాము. ఇంకా నడిచి నడిచి అయితే ఫుల్ నొప్పులు అయితే వస్తాయి మనం. కానీ అన్ని ప్లేసెస్ కవర్ చేయాలి అనుకునే వాళ్ళు ఏది మిస్ చేయకండి. నేను ఆల్రెడీ ఇది ఫిఫ్త్ టైం సిక్స్త్ టైం కాబట్టి చూడడం. సో నేనైతే కొన్ని కొన్ని మిస్ చేసినా ఓకే అనిపించింది. బట్ నేను అన్నీ మళ్ళీ వీడియో తీయాలి కాబట్టి అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చాను, అన్ని ప్లేస్లకు వెళ్ళాను. సో కాళ్ళు మాత్రం ఫుల్ నొప్పి వచ్చాయి నైట్ ఇంటికి వచ్చాక. ఫుల్గా కవర్ చేశాను వీడియో అయితే. మీకు క్లారిటీగా అంటే ఎలా ఉంటుంది ఏంటి అని తెలుసుకునే వాళ్ళకి క్లారిటీగా ఉండడానికైతే ఈ వీడియో చేశాను. సో నాకు మొత్తం ఒక వన్ అవర్ అయితే వీడియో తీశాను. సో నేను అందుకే టూ పార్ట్స్కి అయితే ఈ వీడియో అయితే డివైడ్ చేస్తున్నాను. ఫస్ట్ పార్ట్లో వచ్చేసి ఈ షూటింగ్ గురించి, ఫిలిం సిటీ గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెకండ్ పార్ట్లో వచ్చేసి బాహుబలి సెట్స్ అండ్ ఇంకా చంద్రముఖి సెట్కి వెళ్ళాం, అది కూడా మహాభారతం సెట్. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడైతే Mahabharatam set and Baahubali set అయితే చూసాను, బాగా అనిపించింది. సో అది లైట్గా వీడియోస్ తీయడానికి మాత్రం మళ్ళీ వెళ్ళి తీశాను. చంద్రముఖి సెట్ అయితే ఇప్పుడే చూసాను, అంటే కొంచెం డిఫరెంట్గా మార్చారని చెప్పాను కదా, అది చంద్రముఖి సెట్ మాత్రం వేశారు, అది కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా బాగుంటుంది. ఈ వీడియోలో జస్ట్ ఈ షూటింగ్ గురించి అండ్ రామోజీ ఫిలిం సిటీలో అయ్యే బడ్జెట్ గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. హాలిడే ప్యాకేజెస్ అయితే పెద్దవాళ్ళకి థౌజండ్ రూపీస్, చిన్న వాళ్ళకి థౌజండ్ రూపీస్. టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం రెండు నుంచి తొమ్మిది వరకు, నైట్ తొమ్మిది వరకు అయితే అలో చేస్తారు. అంటే దీంట్లో నార్మల్గా డిన్నర్, లంచ్ ఇలాంటివి ఏవి ప్రొవైడ్ చేయరు, నార్మల్ బస్సెస్ మాత్రం ఎక్కి దిగొచ్చు. సో ఇదైతే ఈ ఫెసిలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ పెద్దవాళ్ళకి అవుతుంది అండ్ థౌజండ్ వన్ ఫిఫ్టీ చిన్న వాళ్ళకి అవుతుంది. లో కూడా సేమ్ బస్ ఫెసిలిటీ అయితే ఏసీ బస్ ప్రొవైడ్ చేయరు, లంచ్ డిన్నర్ ఏం ప్రొవైడ్ చేయరు. సో నార్మల్ బస్సెస్ ఉంటాయి కదా అక్కడ, రెడ్ కలర్ బస్సెస్, అవి ఎక్కి దిగొచ్చు. మనం ఇంకా లంచ్కి డిన్నర్కి మనమే మనీ పెట్టుకోవడం ఉంటుంది.
అండ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు ఏ టైంలో అయినా వచ్చి వెళ్ళొచ్చు. ఇంకా లాస్ట్ వచ్చేసి మనకి two thousand two ninety four rupees పెద్దవాళ్ళకి, two thousand one fourteen rupees చిన్న వాళ్ళకైతే ఈ టికెట్ బడ్జెట్ ఉంటుంది. దీంట్లో అయితే ఏసీ బస్ ప్రొవైడ్ చేస్తారు and veg and non veg buffet lunch ఉంటుంది.
అండ్ దీని టైమింగ్స్ చూసారా, మధ్యాహ్నం రెండింటి నుంచి నైట్ నైన్ వరకు మాత్రమే ఉంటుంది. ఈ టైంలో మాత్రమే ఈ ఫెసిలిటీస్ ఉంటాయి ఈ బడ్జెట్ వాళ్ళకి. అండ్ లాస్ట్ ఆఫర్ వచ్చేసి sixteen hundred and three rupees పెద్దవాళ్ళకి, fourteen hundred and three rupees చిన్న వాళ్ళకి. ఈ ఆఫర్ కూడా చాలా బాగుంది. మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు ఉండొచ్చు, ఏ షోస్ అయినా చూడొచ్చు. అండ్ డిన్నర్ కాంబో ఆఫర్ కూడా ఉంది. Veg and non veg facilities కూడా ఉన్నాయి. సో ఈ ఆఫర్ చాలా రీజనబుల్గా ఓకే అనిపించింది నాకైతే. ఇంకా మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి మనం అయితే ఆఫర్స్ని బుక్ చేసుకోవచ్చు, టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. సో రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఓకే మేమంతా చూడగలుగుతాం, నడవగలుగుతాం అనుకుంటే మాత్రం వెళ్ళండి, హ్యాపీగా చూసేయచ్చు. చాలా చాలా చేంజెస్ అయితే ఉంటాయి. ప్రతి ఇయర్ ఏదో ఒక డిఫరెంట్గా అయితే ఉంటుంది మనకి. మనం ఎన్నిసార్లు వెళ్ళినా కూడా మనకి బోర్ కొట్టని ప్లేస్ అంటే రామోజీ ఫిలిం సిటీయే. కాకపోతే మనకి నడిచే ఓపిక అయితే ఉండాలి కంపల్సరీగా, అప్పుడైతే హ్యాపీగా వెళ్ళొచ్చు. ఈ హాలిడేస్లో మంచి ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఫిలిం సిటీకి అయితే వెళ్ళొచ్చు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. సో తక్కువ బడ్జెట్లో, తక్కువ బడ్జెట్ ఏం కాదనుకోండి, అరౌండ్ టెన్ థౌజండ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఫుడ్ మనం తీసుకెళ్ళనివ్వరు లోపలికి. సో మనం అక్కడ ఫుడ్ కాస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా నేను వీడియోలో చెప్తాను, చూడండి చివరి వరకు. ఇంకా ఈ షో అయితే కంప్లీట్ అవ్వడానికి టెన్ మినిట్స్ పట్టింది. అందరికి ఇంకా బోర్ వచ్చేసింది, ఇంకొకరు లేచి వెళ్ళిపోవడానికి కూడా స్టార్ట్ అయిపోయారు. కాకపోతే లాస్ట్ సీన్ చూసినప్పుడు అయితే చాలా బాగా అనిపించింది, అందరు క్లాప్స్ కొట్టారు. కానీ లాస్ట్ వరకు చూడకుండా వెళ్ళిపోవడం అయితే కరెక్ట్ కాదనిపించింది. సో వాళ్ళు మన కోసం కష్టపడి అంతగానం చేస్తున్నారు కాబట్టి మనం చూసి ఎంకరేజ్ చేస్తేనే బాగుంటుంది అనిపించింది నాకైతే. నేను షో మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అక్కడే కూర్చొని ఉన్నాను. వీడియోలో మా బుడ్డిదాని ముఖ చిత్రం చూసారు కదా ఎలా ఉందో. నేను సినిమాలే చూడనంటే నన్ను తీసుకొచ్చి ఇందులో కూర్చోబెట్టారు అన్న ఫీలింగ్ వచ్చింది దానికైతే. డామ్ డీమ్ డుషుమ్ అంటుంటే మాత్రం భలే చూస్తుంది, అసలు ఎందుకు కూర్చోబెట్టారు నన్ను ఇందులో అని చెప్పేసి చూస్తూ కూర్చుంది. ఇంకా మీకు సౌండ్ ఎఫెక్ట్స్ వినిపిస్తానని చెప్పాను కదా, వినిపిస్తాను చూడండి. భలే చేశారు కదా, అసలు బాగా అనిపించింది ఇవన్నీ చూస్తుంటే. రియల్గా చూడడం వేరు, మనం టీవీలో చూడడం సినిమాల్లో చూడడం వేరు. మొత్తానికి ఈ స్టోరీ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మేము బయటకు వచ్చాక త్రీ డీ ఎఫెక్ట్స్తోని ఒక షో అయితే రన్ అవుతుంది. ఏంటా అని చూద్దామని వెళ్ళాం. బట్ ఏంటంటే అక్కడ కాస్ట్ ఉంది మనకి, అంటే మనీ తీసుకుంటున్నారు. మళ్ళీ దానికి సపరేట్గా టికెట్ కాస్ట్ అయితే ఉంటుంది. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అలా ఉంది. సో అది వేస్ట్ ఆఫ్ మనీ అయితే అయితే నాకు అనిపించింది. సో అందుకే దాని లోపలికి వెళ్ళలేదు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారేమో కానీ మనీ కూడా ఇంపార్టెంటే కదా. ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని మళ్ళీ వెళ్ళాలి అంటే ఇంత టికెట్స్ తీసుకున్నాక కూడా. సో అందుకే మేము ఆ షోకి అయితే వెళ్ళలేదు. ఇంకా బయటికి వచ్చాక అయితే గేమ్స్ జోన్కి వెళ్దామని అనుకున్నాం.
ఇక్కడ నేను ఎండకైతే ఇంకా చూ.
సరే ఎలా అయిపోయానో అప్పుడే ఒక వన్ అవర్ అయింది కావచ్చు అంతే మేము తిరిగి, అప్పటికే అలసిపోయాము. అండ్ మా పాపకైతే ఇంకా కాళ్ళు నొప్పులు స్టార్ట్ అయిపోయాయి. వాళ్ళ నాన్న అయితే ఎత్తుకోమనేసింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనం మెయిన్గా ఈ లాఫింగ్ బుద్ధ చూసారా, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అది అలానే ఉంది. జస్ట్ కలరింగ్స్ మాత్రం వేస్తున్నారేమో అంతే, డిఫరెంట్ అయితే ఏమీ లేదు. ఎందుకంటే నేను చిన్నప్పుడు సెకండ్ క్లాస్లోనో ఫోర్త్ క్లాస్లోనో ఆ టైంలో వెళ్ళాను ఫస్ట్ టైం. వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పటికి కూడా అలానే ఉంది. మా చిన్నదైతే ఇక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. దాని నోట్ల టికెట్స్ అన్నీ పెడుతుంది అన్నట్టు. టికెట్స్ కాదు, అక్కడ మ్యాప్ ఉంటుంది కదా, అంటే మనం ఏ ఏ ప్లేస్కి ఎలా వెళ్ళాలి ఏంటనేది మ్యాప్ ఉంటుంది. సో ఆ మ్యాప్ అయితే తీసుకోవాలి మనం. సో ఆ మ్యాప్ని దాని నోట్లో పెడుతుంది అది. ఇంక ఇక్కడ మా మమ్మీని వీడియో తీయమని చెప్పాను, ఫొటోస్ అండ్ వీడియోస్ తీస్తుంది. వాళ్ళ నాన్నకి ఫొటోస్ అండ్ వీడియోస్ అంటే ఎంత ఇంట్రెస్ట్ లేదో దీనికి కూడా సేమ్ అలానే వచ్చింది. నా టైప్ అయితే కాదు ఇది. ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా వద్దమ్మా వద్దమ్మా అనే టైప్ అది. సో దాన్ని ఎలానో కష్టపడి కూర్చోబెట్టి అయితే ఫొటోస్ తీసాము. నెక్స్ట్ వచ్చేసి మేము బాహుబలిది ఏదో డ్యాన్స్ షో ఉంది అంటే వెళ్ళాం. సో ఇదైతే అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు మనకి, ఎందుకంటే డ్యాన్స్ షో లైవ్లో చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది ఈ షో మాత్రం. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంటుంది షో వచ్చేసి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చు. ఇంకా వీళ్ళు విసురుకర్రలతో ఇలా విసురుతున్నారు కదా, అది చూసాక అబ్బా మన చేతిలో ఉంటే ఎంత బాగుండు, ఈ ఎండకి మాడి మస్ అయిపోతున్నాం, మన దగ్గర ఉంటే బాగుంటుంది అనిపించింది. నెక్స్ట్ వచ్చి షో టైమింగ్స్ వచ్చి లెవెన్ థర్టీకి అలా ఉంటుంది. ఇంకా బయటికి అయితే వచ్చేసాం. షో కొంచెం బోర్ అనిపించింది, డ్యాన్స్ షోనే కదా, అంత ఇంట్రెస్ట్ ఏమనిపించలేదు. మళ్ళీ బయటకు వచ్చి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇంకా మా చిన్నది నడవలేకపోతున్నా అంటే ఇంకా మా ఆయన అయితే ఎత్తుకున్నారు, ఇంకాసేపు అలా ఎత్తుకునే ఉన్నారు. ఇంకా ఈ లాఫింగ్ బుద్ధ పైకి ఎక్కి చూద్దాము మనం, వ్యూ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా చూపిస్తాను. ఇంకా లాఫింగ్ బుద్ధ దగ్గర ఇక్కడ ముందటైతే హంస ఉంది కదా, ఇక్కడ కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే చాలా దిగాం మేము. ఎందుకంటే ఆ టైంలో ఆ ఎండకి షోకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి, అంటే ఇక్కడ మేము ముందు చూపించాను కదా షోస్ అని, అందులోనే కూర్చొని ఉన్నారు కాబట్టి అక్కడ ప్లేస్ అంతా ఖాళీగా ఉన్నది, జనాలతో ఎవ్వరు లేకుండా ఉండే. అందుకే అక్కడికి వెళ్ళేసి పైకి ఎక్కైతే మంచిగా వీడియో తీశాను. ఇక్కడ వ్యూ చూస్తుంటే ఎంత బాగుందో తెలుసా, భలే అనిపించింది. ఇక్కడ మనమైతే చాలా సాంగ్స్ షూటింగ్స్ అయితే చూసుంటాం, బట్ ఎక్కడ ఏ షూటింగ్ అనేది అనేది క్లారిటీగా నేను చెప్పలేకపోతున్నాను, కానీ చాలా షూటింగ్స్ అయితే ఇక్కడ జరిగాయి, డ్యాన్స్ షోస్. ఇక్కడ తర్వాత గేమ్స్ జోన్కి వచ్చాం. గేమ్స్ జోన్లో కూడా ఎవ్రీ గేమ్కి అంటే టూ గేమ్స్కి ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేశారు. సో మా మనం మామూలుగా మాల్స్కి వెళ్ళినప్పుడు ఎలా గేమ్స్ ఉంటాయో అలాంటి గేమ్స్ అన్నీ ఇందులో ఉంటాయి అన్నట్టు. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే టూ గేమ్స్కి ఫిఫ్టీ రూపీస్ అంటే రీజనబులే. కాకపోతే ఇంకా వీళ్ళైతే ఒక్క గేమ్తో ఆపేయరు కదా పిల్లలు, ఒకటి స్టార్ట్ చేశారంటే ఇది చూస్తా అది చూస్తా అది చూస్తే ఇది చూస్తా అని చెప్పేసి అన్ని గేమ్స్ అయితే ఆడారు. ఇంకా బయటికి వచ్చాకైతే ఇలా మేము రెస్టారెంట్కి అయితే వచ్చాం.
ఇంకా ఆఫీస్ వాళ్ళు టికెట్స్లో అయితే
మాకైతే ఫుడ్ అయితే అలో లేదు, సో ఫుడ్ మేమే తీసుకోవాలి. ఫుడ్కి కాస్ట్ అయితే మేమే పెట్టుకోవాల్సింది వచ్చింది. ఒక్కరికి త్రీ ఫిఫ్టీ రూపీస్ వెజ్ అయితే, ఇంకా నాన్ వెజ్ అయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అలా పడింది.
ఒక వాటర్ బాటిల్ మాత్రం ఫ్రీగా ఇస్తారు ఒక్కొక్క ఫుడ్కి, అంటే ఒక్కొక్క టికెట్కి మాత్రం ఒక వాటర్ బాటిల్ ఫ్రీగా ఇస్తారు. ఫుడ్ అయితే యావరేజ్గానే ఉంది. వెజ్ ఐటమ్స్ మేము ట్రై చేసాం, యావరేజ్గా అనిపించింది. నాన్ వెజ్ అయితే నాకు తెలిసి బాగుంది అని విన్నాను. ఇంకా ఇక్కడ ఫుడ్ తీసుకున్నాకైతే మేము నెక్స్ట్ బాహుబలి సెట్కి అయితే వెళ్ళాం. ఇంకా బాహుబలి సెట్ గురించి, చంద్రముఖి సెట్ గురించి నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చూపిస్తాను. కంపల్సరీగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా ఈ సమ్మర్లో అయితే క్యాప్స్ కంపల్సరీగా యూస్ చేయండి. వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళండి అండ్ సన్ గ్లాసెస్ కూడా తీసుకెళ్ళండి. ఎవరి గురించి ఆలోచించకండి, సన్ గ్లాసెస్ పెట్టుకుంటే షో అనుకుంటారేమో, క్యాప్స్ పెట్టుకుంటే షో అనుకుంటారేమో అని చెప్పేసి. సో టోటల్గా మా బడ్జెట్ అయితే టెన్ థౌజండ్ అయింది. మాకు టికెట్స్ ఫ్రీ కాబట్టి సిక్స్ థౌజండ్ మైనస్ చేస్తే ఫోర్ థౌజండ్ అలా పడింది. ఫుడ్కే మా దగ్గర ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఛార్జ్ అయింది. సో మిగతా ఎంత చిన్న చిన్నవి కొనుక్కోవడం వల్ల ఖర్చు అయిపోయాయి.
అండ్ కొన్ని గేమ్స్ దగ్గర మనమే టికెట్స్ తీసుకుంటాం. అండ్ ట్రావెలింగ్కి ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి ట్రావెలింగ్కి వీటన్నిటికి ఖర్చులు పోను టెన్ థౌజండ్ అని చెప్పాను. సో వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో బాహుబలి సెట్ గురించి చూపిస్తాను. Please subscribe to my channel.